ప్రసిద్ధి చెందింది భారతదేశంలో. జాతీయ యోగా దినోత్సవంగా జూన్ 4వ తారీఖున మనం దాన్ని పరిగణించి జరుపుకోవడం జరుగుతూనే ఉంది. దీని యొక్క అవగాహన ప్రజల్లో కూడా రావాలి. ఈ శారీరక, మానసిక, ఆధ్యాత్మిక, సామాజిక ఆరోగ్యం కావాలంటే భారతవాసీలకే కాదు, యావత్ ప్రపంచ దేశాల్లో ఉండేటువంటి ప్రతి ఒక్క మానవుడు కూడా గర్వించదగ్గ భారతదేశం యొక్క ప్రాచీన రాజయోగ వైభవాన్ని పునరావలోకనం చేసుకునేందుకు ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయం ద్వారా 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ 21వ తారీఖున అనగా రేపు శుక్రవారం జరుపుకోబోతున్నాం. దాని శుభ సందర్భంగా బ్రహ్మకుమారి ఈరోజు డాబా గార్డెన్లోని విశాఖ జర్నలిస్ట్ ఫారంలో ప్రెస్ క్లబ్ నందు ఒక అవగాహన కార్యక్రమాన్ని మీడియా మిత్రుల యొక్క సమక్షంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి నరవ ప్రకాశ్రావు గారు ముఖ్య అతిథిగా వచ్చారు. నాగరాజ్ పట్నాయక్ గారు కూడా ఒక గౌరవ అతిథిగా వచ్చారు. ఈ యోగా దినోత్సవం యొక్క ముఖ్యోద్దేశం ఏమిటంటే, యోగా అనేది కేవలం శరీరానికి మాత్రమే పరిమితం కాదు, యోగా అనేది కేవలం ఆధ్యాత్మికతకే పరిమితం కాదు, యోగా అనేది కేవలం జాతి, మత, కుల, లింగ, వర్ణ, వయోభేదాలకు సంబంధించింది కాదు. ఇది భూమి మీద మానవులై పుట్టిన ప్రతి ఒక్కరూ శారీరక, మానసిక ప్రశాంతత కోసం, బుద్ధి, మనస్సు యొక్క స్థిరత్వం కోసం తప్పకుండా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ దీన్ని ఆచరించి దీని యొక్క లాభాన్ని పొంది తీరాల్సిందే. పూర్వకాలంలో ఋషి సంప్రదాయంలో ఈ రాజయోగం గురించి లేదా హఠయోగాల గురించి అనేక రకాల మునులు అన్నీ మానేసి ఎన్నో రకాల సాధనల్ని భారతదేశంలో వాళ్ళకి ప్రాచుర్యంలోకి తీసుకొచ్చారు. 100కి పైగా శారీరకమైనటువంటి యోగాసనాలు, అదే కాకుండా శ్వాసక్రియలకు సంబంధించినటువంటి అనేక రకాల అభ్యాసాలు ఈరోజు వాడవాడ అందరూ నేర్చుకుంటున్నారు. ఎంతోమంది గురువులుగా అయ్యి అంతమందికి చెప్తూ ఉన్నారు. కానీ ప్రతి ఒక్కరూ దీనికి ఎంతో పూర్తిగా అందరూ కూడా ఉత్సాహం చూపించలేకపోవడానికి కారణం ఏంటంటే, కేవలం శరీరానికి మాత్రమే ఆరోగ్యం కాదు, మానసికంగా కూడా మనిషికి ఆరోగ్యం కావాలి. ఈ రెండు ఆరోగ్యాలు చేకూరాలంటే the king of yoga Brahma Kumaris విశ్వవిద్యాలయంలో స్వయం యోగేశ్వరుడైనటువంటి ఆ పరమేశ్వరుడు, జనన మరణరహితుడు, ఆ భగవంతుడు ఈ సృష్టిలో ఉన్న వాళ్ళందరికీ కూడా సూర్యుడు ఏ విధంగా అందరికీ కూడా సహజంగా కాంతి వేడిమి ఇస్తున్నాడో, ఎలాంటి రుసుము లేకుండా ఇస్తున్నాడో సహజంగా, అలాగే ఈ సహజ రాజయోగాన్ని వృత్తిలో ప్రతి వృత్తిలో ఉండేవారు, ప్రతి వయసు వాళ్ళు, గృహస్థులు, మరి వృద్ధులు, ఆడవాళ్ళు, బాలురు, రోగులు కూడా అన్ని రకాలుగా ఈ సహజ రాజయోగాన్ని అభ్యసించి ఉచితంగా నేర్పించేటువంటి సహజ రాజయోగాన్ని నేర్చుకుని తమ జీవితంలో పోగొట్టుకున్నటువంటి మానసిక శాంతిని, శారీరక ప్రశాంతతను ఈ రెండింటిని చేకూర్చడానికి ఈ యొక్క యోగా దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా అవగాహనను చేస్తున్నామండి. ఇది మీ ప్రసార మాధ్యమాల ద్వారా ప్రజానీకానికి చక్కగా వెళ్ళి వాళ్ళందరికీ కూడా అంతరాత్మలో ప్రేరణ కలిగించాలని మేము మీడియా సోదరుల్ని ప్రత్యేకించి సవినయంగా కోరుతూ ఉన్నాను.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.